వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము ఆది కాండము యాభై అధ్యాయం ఇరవై వచనం. మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగునట్లు, అనగా
బహు ప్రజలను బ్రతికించునట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
ఇక్కడ యోసేపు మాట్లాడుతా ఉన్నాడు తన అన్నలతో, మీరు ఒకవేళ కీడు చేయ ఉద్దేశించారేమో కానీ ఈ రోజు మన అందరము కూడా క్షేమముగా ఉండునట్లుగా అది దేవుడు ఉద్దేశించాడు, దేవుడు మేలుకై ఉద్దేశించాడు అని మాట్లాడుతా ఉన్నాడు. మనం కూడా చాలా సార్లు అనుకుంటాం కదండి, మనుషులు మనకేదో కీడు చేసేస్తున్నారు, మనుషులు మనల్ని ఏదో ఆ తప్పుడు మార్గంలో తీసుకువెళ్తున్నారు, మనుషులు మనల్ని ఏదో మనకి ఆ మనకి మంచిది కానిది మనుషులు చేస్తున్నారు అని మనం చాలా సార్లు భయపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. కానీ ఈ రోజు యోసేపు జీవితాన్ని మనం చూసినట్లయితే యోసేపు తన జీవితంలో ఎన్నో శ్రమలు, తన సొంత అన్నదమ్ములే మోసగించిన పరిస్థితుల్లో యోసేపు వెళ్తూ వచ్చాడు. తన తండ్రి నుంచి కూడా వేరు చేయబడుతూ వచ్చాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా యోసేపు ఇలాంటి మాట మాట్లాడుతున్నాడు. కీడుగా కనిపించిన పరిస్థితుల్లోకి వెళ్ళడానికి మనుష్యులు కారణం కాదు, కానీ భవిష్యత్తులో మేలు కలిగించటానికి, భవిష్యత్తులో నీ జీవితంలో ఆశీర్వాదం పొందటానికి, భవిష్యత్తులో నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటానికి, భవిష్యత్తులో అనేక మందిని నువ్వు ఆత్మీయంగా భౌతికంగా బ్రతికించడానికి ఈ దినమున నీకు కీడుగా కనిపిస్తుందేమో కానీ అది దేవుడు ఉద్దేశించిన మేలు. అది కొంతకాలం మనకి కీడుగా అనిపించొచ్చు, కానీ ఎప్పుడైతే దేవుడు తన ప్రణాళికను మన ఎదుట చూపిస్తాడో, తన ఉద్దేశమును మన ఎదుట బయలుపరిచినప్పుడు అప్పుడు మనము ఆశ్చర్యపోతాం. ఇంతటి ఆశీర్వాదం కొరకు ఆ రోజు నేను ఆ పరిస్థితుల్లో వెళ్ళానా, ఇంతటి నెమ్మది కొరకు, ఇంతటి ప్రశాంతమైన జీవితం కొరకు, ఇంతటి దీవెనకరమైన జీవితం కొరకు ఆ రోజు నేను ఆ రీతిగా వెళ్తూ వచ్చానా అని మనం ఎంతో ఆశ్చర్యపోతూ ఉంటాం. కాబట్టి ఈ దినము దేవుడు మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు, దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. ఒకవేళ మనుషులు నీకు కీడు చేసినట్లు కనిపించొచ్చు, శపించినట్టు కనిపించొచ్చు, మనుషులు నిన్ను అనేకమైన పరిస్థితులకు అప్పగించినట్టు కనిపించొచ్చు, కానీ అది దేవుడు మేలు కొరకై జరిగిస్తా ఉన్నాడు. నీకొక్కదానికే, నీకొక్కడికే మేలు కాదండి, భవిష్యత్తులో అందరికీ కూడా నీ ద్వారా అనేక మంది ఆశీర్వదించబడటం కొరకై ప్రస్తుతము నువ్వు కీడుగా వెళ్తున్న సందర్భ, కీడుగా కనిపిస్తున్న సందర్భముల్లో నువ్వు వెళ్తూ ఉండొచ్చు, కానీ అది మేలు కొరకై జరిగిస్తా ఉన్నాడు దేవుడు. కాబట్టి ఎవరైనా ఈ పరిస్థితుల్లో ఉదయకాల సమయంలో బాధపడుతూ ఉంటే, ఎవరైనా ఈ పరిస్థితుల్లో నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, నేను నమ్మిన వారే నన్ను మోసం చేశారు, నా వారే నన్ను మోసం చేశారు, నా వారే నాకు కీడు తలపెట్టారని నువ్వు బాధపడుతున్నట్లయితే అది దేవుడు ఉద్దేశించిన మేలు కొరకై జరిగిస్తున్న కార్యములు అని దేవుని మనం స్తుతించాలి. దేవుడు మన జీవితంలో ఎప్పుడూ కూడా మంచి కార్యములే చేస్తాడు.
ఆదికాండం మొదటో అధ్యాయంలో దేవుడు సృష్టిని చేస్తూ వచ్చినప్పుడు అది మంచిది, అది మంచిది. దేవుడు ప్రతిదీ కూడా మంచి కార్యములే చేస్తాడు. సృష్టిలోనే మంచి కార్యములు చేసిన దేవుడు తన స్వరూపంలో సృష్టించుకున్న మనకు కీడు చేస్తారంటారా? ఆయన మంచి కార్యములనే జరిగిస్తాడు. మన కొరకై భవిష్యత్తులో ఉంచిన మంచి కార్యములను బట్టి ఈ రోజు అంతా కూడా దేవుని కొరకు మనం జీవిద్దాం. Praise the Lord.